మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సిద్దిపేట ప్రజలకి, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ, నా ముద్రా సోదరులకి, బీసీ సోదరులకి, మా పోలీస్ మిత్ మిత్రులకి మరియు ఇక్కడ ఉన్న నా మాటను వింటున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు పోలీస్ కిష్టన్న చనిపోయిన రోజు, పోలీస్ కిష్టన్న చనిపోయిన రోజు కాబట్టి డిసెంబర్ ఫస్ట్ ఎప్పుడూ తీయలేదు, ఈసారి ర్యాలీ తీసినాం. పదిహేను సంవత్సరాల నుంచి పోలీస్ కిష్టన్న చనిపోయినప్పటి నుంచి ఒక పోలీస్ కిష్టన్న చనిపోయిన విషయము సమాజానికి తెలియకుండా చేసిరు ఈ గడీల పాలన దొరలు మాత్రమే. పోలీసులు ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా పోలీసులు ముందు అంత అయిపోయినాక వస్తారంటారు, కాదు. పోలీసులు ఫస్ట్ తెలంగాణ కోసం ఫస్ట్ అమరుడు ఒక పోలీసు, అదే పోలీస్ కిష్టన్న. అంటే తెలంగాణలో పోలీసు తెలంగాణ రావడం కోసం పోలీసుల పాత్ర ఒక మన కిష్టన్న ద్వారా తెలుస్తుంది. పోలీసులు తెలంగాణ ఉద్యమంలో వంట వార్పు అని ఏ ఏ ప్రోగ్రాం చేసినా ఓపిక కొద్ది చేసిర్రు. ఇప్పుడు పది సంవత్సరాలు ఈ దొరలు పాలించారు, ఒక్కరి కూడా పోలీసులకు సక్రమైన టీఏలు కానీ డిఏలు కానీ సరెండర్ లేవు. ఒక పోలీసు చనిపోయిన విషయం, ఫస్ట్ అమరుడైన విషయము ఈ గత గవర్నమెంట్ దాచింది. దయచేసి ఇప్పుడున్న మన రే ప్రజాపాలనలో వచ్చింది కాబట్టి ఇంత పెద్ద పోలీస్ కిష్టన్నది ఒక ర్యాలీ తీస్తున్నాం. మామూలు ర్యాలీకే పర్మిషన్ ఇవ్వలేదు గత గవర్నమెంట్, కానీ ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క ర్యాలీని పర్మిషన్ ఇచ్చిర్రు. అంటే ఈ పాలనలో ప్రతి ఒక్కరూ ధర్నా చేసుకోవచ్చు, ర్యాలీ తీసుకోవచ్చు, నీకే సమస్య ఉన్నా చెప్పుకోవచ్చని ఈ ఈ ర్యాలీ యొక్క మీకు అందరి ర్యాలీ యొక్క ఉద్దేశం అని చెప్తున్నా. దయచేసి ఈ దొరల మాటలను పట్టించుకోకరి. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ మొన్న దీక్ష దివాస్ అని ప్రోగ్రాం పెట్టారు. సిద్దిపేట ప్రజలారా, మీరు ఎక్కడున్నా ఒక్కసారి నేను చెప్పేది ఒకటే మాట చెప్పేది వినండి. దీక్ష దివాస్ అని పెడితే ఈ కేసీఆర్ ఏం చేసిండు? ఆమర నిరాహార దీక్ష అని పెట్టిండు. అంటే నేను చచ్చిపోయేదాకా కొట్లాడతా అని, చచ్చిపోయేదాకా అని కొట్లాడతా అని ఏం చేసిండు? నువ్వు వచ్చి కూర్చుంటే ఎవడు అడగకపోవు, ఎవడు పోలీసోడు నిన్ను అరెస్ట్ చేయకపోవు. నువ్వేం చేసినావు? ఎట్లయినా దీన్ని తప్పించుకోవాలి, నేను కూర్చుంటే చచ్చిపోతా అని చెప్పి ఒక డ్రామా ఆడి పోలీసులతోనే ఏదో నాటకం ఆడి పోయినావు, హాస్పిటల్కి పోయినావు, తాగినావు. ఇక్కడ తాగంగానే ఉస్మానియా విద్యార్థులు ర్యాలీ తీసి నీ యొక్క దిష్టి బొమ్మ తగబెడితే నువ్వేమన్నావు అప్పుడు? నేను దీక్ష విరమించలేదయ్యా, నేను చేస్తున్నా అన్నావు. అదే ఒక అదే ఒక బందుకు పెడితే ఇక్కడున్న హరీష్ రావు దొంగ నా కొడుకు వాడు ఏం చేసిండు? మేము ఆత్మార్పణ చేసుకుంటాం అని చెప్పి లీటర్ లీటర్ పెట్రోల్ తీసుకొని మీద పోసుకున్నాడు. మీద పోసుకొని తెలంగాణ ప్రజలారా మనం తెలంగాణ కోసం చచ్చిపోదాం అని చెప్పిండు. అంటే వీళ్ళు ఒక మొదలు పెట్టిరు చచ్చిపోతామని, కేసీఆర్ పెట్టిండు, తర్వాత హరీష్ రావు పెట్టిండు. ఆ ఆ వాళ్ళు చెప్పడం వల్లనే ఇప్పుడు మన పోలీస్ కిష్టన్న శ్రీకాంత్ చారి పన్నెండు వందల మంది అమరులకు ఈ కేసీఆర్ హరీష్ రావు మాత్రమే వీళ్ళే వీళ్ళు చేయంగానే చచ్చిపోయారు. సిద్దిపేట ప్రజలారా మళ్ళీ ఆలోచించండి మీరంతా, నేను చెప్పేది నిజమా కాదా? వీళ్ళు ఆమర నిరాహార దీక్షని పెట్టకపోతే ఎవరు చచ్చిపోయకపోయారు. కేసీఆర్ ఇప్పటికీ చచ్చిపోయినా చచ్చిపోలే, హరీష్ రావు చచ్చిపోయినా చచ్చిపోలే, కేటీఆర్ చచ్చిపోయినా చచ్చిపోలే, కవిత చచ్చిపోయినా చచ్చిపోలే. ఎవరం చచ్చిపోయినాం? బీసీలము బీసీలం చచ్చిపోయినాం, బహుజనులు చచ్చిపోయినాం, అమాయక ప్రజ రెడ్డిలను చచ్చిపోయినాం. మీ కుటుంబాలు మాత్రం చచ్చిపోలేదు. ప్రజాపాలనలో ప్రజాపాలనలో అందరూ అంటారు రేవంత్ రెడ్డి పాలన చక్కగా లేదని, అన్ని అమలు చేస్తున్నారు. ఇది ఎఫెక్ట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కాకపోనీకి కొన్ని అయినాయి, కొన్ని అయినాయి, కొన్ని అవుతున్నాయి కూడా. అందరూ ఏం ఎందుకు అయితలేవంటే వీళ్ళు దొరలు నలుగురు తెలంగాణను నాలుగు దిక్కులా దోసుకున్నారు. దోసుకున్న సొమ్ముతోని తెలంగాణ మొత్తం అప్పుల పాలైంది. ఆ అప్పులు తీర్చడం కోసమే ఇప్పుడు ఉన్న ప్రజాపాలన అందరం కష్టపడుతున్నాం. దయచేసి నేను సిద్దిపేట ప్రజలందరికీ ఒక వందనం చేసుకుంటున్నా, ఈ దొంగలు నమ్మకుర్రి. మళ్ళీ వీళ్ళు చెప్పడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మొన్ననే పోలీసులు పోలీసులు ఏది ధర్నా చేసిర్రు ఎక్కడ మీకు తెలుసా?
టిఎస్ఎస్పి పోలీసులు ధర్నా చేసిర్రు. దీని వెనుక కేటీఆర్ కేటీఆర్ ఉన్నారు. నేను పోయి స్వయానా చూసిన అంటే పోలీసులతో డ్రామా ఆడిపించేది ఈ దొరలు. వాళ్ళకు సస్పెండ్ కావడం కోసం కేటీఆర్ కారణం. వాళ్ళు వాళ్ళను ముందరికి చూసి ఈ రకంగా డ్రామాలు ఆడిండు. దయచేసి సిద్దిపేట ప్రజల తరపున, పోలీసుల తరపున నేను ఒక్కటే వేడుకుంటున్నా రేవంత్ రెడ్డి గారిని, సస్పెండ్ అయిన రిమ్ములైన కానిస్టేబుళ్లను డ్యూటీలకు తీసుకోవాలని కోరుకుంటున్నా. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి వాళ్ళని తీసుకోండి. వాళ్ళు ఈ దొరల వల్ల, దొరలు మాటలు వినడం వల్లనే వాళ్ళు అట్లా అయ్యారు. కానీ నిజంగా చేసిన వాళ్ళు తప్పించుకున్నారు, వీళ్ళ నాయకులు బలైరు. ఈ ర్యాలీ పోలీసులకు ఎప్పటి నుంచో తెలంగాణ కోసం కష్టపడుతూనే ఉంటాం. దయచేసి సిద్దిపేట ప్రజలకు కూడా వేడుకుంటున్నా, ఈ దొరల మాటలు హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ మాటలు పట్టించుకుంటే మన భాగమవుతాం. దయచేసి సిద్దిపేట ప్రజలారా ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళు చెప్పేది మంచి పనా, దొంగ పనా, లంగ పనా అని అందరికీ ఒకటే విషయం చెప్తున్నా, చెప్పి విరమించుకుంటున్నా. పోలీస్ కిష్టన్న చావు కారణం ఈ హరీష్ రావు, కేసీఆర్. దయచేసి ఈ ఈ ర్యాలీకి సహకరించిన అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై పోలీస్ కిష్టన్న, జోహార్ పోలీస్ కిష్టన్న, జోహార్ పోలీస్ కిష్టన్న,
జోహార్ జోహార్
జోహార్ పోలీస్ కిష్టన్న.
జోహార్ జోహార్.